ఓ పది మంది పన్నెండు మంది తెప్పించా.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అనుసంధానంగా అన్ని బ్యాంకులు కూడా సోలార్ సర్వీసులు ఇచ్చేందుకు ముందుకు రావటం సంతోషకరమే.
తోటలోంచి బయలుదేరా. తోటలోంచి బయలుదేరడమే కదరా. ఏం అబద్ధాలు చెప్తే ఉంటా నేను.
అయితే దీనికి సంబంధించి మొదట ఇరవై వేల రూపాయలు డిపాజిట్ చేయవలసి ఉంటుంది.
అదే మనం వచ్చి
ఆ తర్వాత బ్యాంకు సంబంధించిన విల్లింగ్, తర్వాత సోలార్కు సంబంధించి వెరిఫికేషన్ ఇవన్నీ అయిన తర్వాత రెండు లక్షల రూపాయల లోన్ వరకు బ్యాంకర్స్ ఇవ్వడం జరుగుతుంది.
మూడున్నర అయిందా? ఐదు ఐదుగా
అదే మెత్తబడ్డ మనిషి
అనంతరం అదే సమయంలో సోలార్ సంబంధించిన సిబ్బంది సోలార్ బిగిస్తారు.
మనిషికి మనకి.
మొన్న ఈ మధ్య కొద్దిగా బాగా కిడ్నీ
ఆ బిగించిన సమయం నుంచి ఆ నెల నుంచి కూడా మనకి ఇన్స్టాల్మెంట్ కట్ అవుతుంది.
కోలుకున్నాడు.
అయితే డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీ అనేది మొదటి నెల వస్తుంది అనేది చెప్పలేము, రెండు మూడు నెలలు వస్తుందని చెప్తున్నారు. కాబట్టి సోలార్ వినియోగం వినియోగం కొరకు కరెంటు బిల్లు తగ్గించుకోవాలని కోరుకునే ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు కూడా ఈ విషయంపై ఆకర్షితులవుతున్న విషయం వాస్తవమే. అయితే వాస్తవాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెల నెల ఇన్స్టాల్మెంటు మనం కట్టవలసి ఉంటుంది బ్యాంకు వారు చెప్పిన దాని ప్రకారం. అది కూడా గుర్తుంచుకోవాలని కోరడం జరుగుతుంది. నమస్కారాలతో మీ సర్వేశ్వరరావు ఉంటాను. మరి మా మూడు ఛానల్ అందించే సమాచారం మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయగలని కోరుతున్నాను.